హే హాయ్ హలో అందరికీ. UKలో ఈవినింగ్ 4కే నైట్ అయిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఈ వీడియోలో సింపుల్గా చెప్తాను. మన ఎర్త్ రౌండ్గా ఉంటుంది కదా, ఫ్లాట్గా కాకుండా. సన్లైట్ అన్ని ప్లేసెస్కి సేమ్ డైరెక్షన్లో పడదు. సన్లైట్ మిడిల్ ప్లేసెస్కి డైరెక్ట్గా పడుతుంది, పైన సైడ్ ఉన్న ప్లేసెస్కి సైడ్ నుండి పడుతుంది. డైరెక్షన్స్, సన్ డైరెక్షన్స్. UK ఈ కంట్రీ ఎర్త్లో పైన సైడ్ నార్త్లో ఉంటుంది, అందుకే సన్లైట్ అక్కడ తక్కువ తక్కువ డైరెక్షన్స్ తక్కువగా పడుతుంది. సో సన్లైట్ తక్కువ టైం ఉంటుంది UKలో, ఎస్పెషల్లీ ఇన్ వింటర్లో. మార్నింగ్ లేట్గా సన్లైట్ వస్తుంది, లైక్ అరౌండ్ 8 to 9 morning అవుతుంది. ఈవినింగ్ ఎర్లీగా డార్క్ అయిపోతుంది మొత్తం 4 ఓ క్లాక్కి. UK సన్కి దూరంగా పైన సైడ్ ఉంటుంది నార్త్ సైడ్లో, కాబట్టి సన్లైట్ సన్ రేస్ తక్కువగా ఉంటుంది. సన్లైట్ టైం తక్కువ, సో నైట్ ఫాస్ట్గా అవుతుంది.